Hi friends, welcome to Delhi Cars Vijayawada. నేను ఢిల్లీ నుంచి వెహికల్ తీసుకొచ్చి ఇస్తుంటాము. అలాగే లోకల్ వెహికల్స్ కూడా యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో పెట్టి సేల్ చేస్తుంటాము. ఈ రోజు మీ ముందుకి hyundai Fluidic Verna అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ vehicle fourteen two thousand fourteen model. అలాగే టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ రెండు టైర్లు అయితే బాగుంటున్నాయండి. అలాగే రేర్ టైర్స్ అయితే మాత్రం ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్లు అయితే ఉన్నాయి. అలాగే క్వాలిటీ విషయానికి వస్తే ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు పార్ట్స్ అన్ని జెన్యున్ గా అయితే ఉన్నాయండి. కంపెనీ వచ్చిన పార్ట్స్ ఉన్నాయి. ఏ పార్ట్ రీపెయింట్ అయితే జరగలేదు. ఇక్కడ బానెట్ మీద మాత్రం చిన్న డెంట్ పడితే ఇది మాత్రం పెయింట్ కొట్టించడానికి పేస్ట్ అయితే పెట్టారు, కానీ ఇంకా పెయింట్ అయితే చేయలేదు. చూపిస్తాను వెహికల్ అయితే ఇన్ డెప్త్ మీకు ఇన్స్పెక్షన్ అయితే చేసి చూపిస్తాను. గ్లాస్ టు గ్లాస్ అన్ని గ్లాస్ ఒరిజినల్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రీప్లేస్ అయితే జరిగింది. వెహికల్ టూ థౌసండ్ ఫోర్టీన్ అండి. ఎస్ఎక్స్ ఎస్ఎక్స్ టాప్ వేరియంట్ అండి వెహికల్ అయితే. ఒకసారి ఫుల్ ఫుల్ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫుల్గా అయితే ఇన్స్పెక్షన్ చేసి చూపిస్తాను మీకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చివరి వరకు చూడండి. బంపర్ చూసుకున్నట్లయితే కొంచెం కలర్ టోన్ అయిందండి. ఇదైతే కొంచెం కండిషన్ అయితే బాగానే ఉంది. ఇక్కడ చిన్న స్క్రాచెస్ అను కొంచెం కలర్ టోన్ అయింది. రిమైనింగ్ అంతా బాగానే ఉందండి. ఎక్కడ డ్యామేజ్ కానీ ఏం లేవు. బానెట్ చూసుకున్నట్టయితే రీపెయింట్ అయితే జరగలేదండి. ఎక్కడ కూడా రీపెయింట్ అయితే జరగలేదు. ఇక్కడ మాత్రం చిన్న డెంట్ పడితే మాత్రం ఇది చేపిద్దామని మాత్రం కస్టమర్ అయితే పెట్టారు. బట్ నాకు కొంచెం టైం లేకపోవడంతో అక్కడ నుంచి అయితే తీసుకురామని చెప్పి చెప్తాను, కస్టమర్ తీసుకొచ్చారు. ఇంకా పెయింట్ అయితే చేయలేదు, జస్ట్ పేస్ట్ పెట్టి పేపర్ అయితే కొట్టారు అంతే. ఇంకా పెయింట్ అయితే చేయలేదు, పెయింట్ చేయించిస్తారు. రిమైనింగ్ ఇంకెక్కడా కానీ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవండి. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, కొంచెం లైట్ గా టోన్ అయితే అయినాయి. రీప్లేస్ అయితే చేసుకోవసరం లేదండి, కొంచెం రబ్బింగ్ పాలిష్ చేంజ్ చేయించుకుంటే సరిపోతుంది. అలాగే ఇది కంప్లీట్ లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా డెంట్స్ అయితే లేవు. ఈ ఫెండర్ మీద మాత్రం కొంచెం ఇక్కడ ఒత్తుకుంది. ఇక్కడ ఇది డెంట్ కింద కన్సిడర్ అయితే అవదండి. ఊరినే కొంచెం లోపల నుంచి నొక్కితే వచ్చేస్తుంది అది. చూసుకుంటే ఇంకా స్క్రాచెస్ కానీ మేజర్ గా డెంట్స్ అయితే ఎక్కడా లేవు చూసుకున్నట్లయితే. అలాగే ఫ్రంట్ టైర్ చూసుకుంటే ఇదైతే రీప్లేస్ చేసుకోవాలండి. ఒక టెన్ పర్సెంట్ టైర్ అయితే ఉంది కానీ ప్రస్తుతానికి యూస్ చేసుకోవచ్చు. సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి లీకేజెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. అలాగే అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ డ్యామేజెస్ కానీ రస్టింగ్ కానీ లేదండి. అలాగే ఫ్రంట్ గ్లాస్ చూపిస్తాను మీకు. గ్లాస్ అయితే రెండు వేల ఇరవై రెండులో అయితే చేంజ్ అయిందండి గ్లాసు. చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ అండి. ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. రీపెయింట్ కూడా జరగలేదండి ఇప్పటి వరకు వెహికల్ ఏ పార్ట్ కూడా. చూసుకున్నట్లయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. వన్ ల్యాక్ లోపు తిరిగింది. మీకు మీటర్ కూడా చూపిస్తాను. చూసుకున్నట్లయితే గ్లాసెస్ కూడా మీకు కంపెనీ ఇచ్చిన గ్లాసులే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది రేర్ రేర్ డోర్ అండి. ఇది కూడా చూసుకున్నట్లయితే left side out side mirror చిన్న స్క్రాచ్ అయితే ఉంది.
బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడా కూడా డిస్టర్బ్ అయితే జరగలేదు. చూసుకున్నట్లయితే డోర్ డోర్ టు డోర్ మీకు అన్నీ అయితే పంచి నేను చూపిస్తానండి. వీడియో లెంత్ అయితే పెరిగిపోతుంది, బట్ నేనైతే ఫుల్గా ఇన్స్పెక్షన్ అయితే చేస్తాను. మీకు నా సైడ్ నుంచి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నేను వెహికల్ చెప్పినది చెప్పినట్టు అయితే ఉంటుంది. Hundred percent non accidental vehicle, non flood vehicle అండి. చూసుకున్నట్లయితే ఎక్కడ రస్టింగ్ కానీ బాడీ లైనింగ్లో ఎక్కడ డిస్టర్బెన్స్ కానీ లేదు చూసుకున్నట్లయితే. అలాగే ఇది క్వార్టర్ ప్యానల్ అండి, ఎలాంటి డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ లేవు. అలాగే రేర్ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్ అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడా కూడా డ్యామేజ్ కానీ లీకేజెస్ కానీ లేవు. అండర్ బాడీ కూడా చూపిస్తాను. చూసుకున్నట్లయితే రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేవండి. అలాగే ఇది కంప్లీట్ రేర్ వ్యూ అండి, వెహికల్ యొక్క రేర్ వ్యూ ఇది. చూసుకున్నట్లయితే బంపర్ మీద ఎక్కడా కూడా డెంట్స్ అయితే లేవు, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇవి రబ్బింగ్ పాలిష్ అయితే కవర్ అయిపోతాయి. డిక్కీ కూడా చూసుకున్నట్లయితే కంపెనీ నుంచి వచ్చిన డిక్కీనేనండి, పార్ట్ అయితే రీప్లేస్ అవ్వలేదు, రీపెయింట్ జరగలేదు. ఎస్ఎక్స్ వేరియంట్ అండి ఇది, one one point six litre diesel engine అండి. చూసుకున్నట్లయితే గ్లాస్ కూడా చూపిస్తాను. రేర్ గ్లాస్ కూడా కంపెనీ వచ్చిన గ్లాసే ఉంది రెండు వేల పద్నాలుగు నుంచి. చూసుకున్నట్లయితే కంప్లీట్ రైట్ సైడ్ వ్యూ అండి. వెహికల్ అయితే ఎక్కడా కూడా చిన్న డెంట్ కూడా లేదండి. రైట్ సైడ్లో కానీ లెఫ్ట్ సైడ్లో కానీ ఎక్కడా కూడా చిన్న డెంట్ కానీ మేజర్గా వర్క్ అయితే ఎక్కడా లేదండి. చూసుకున్నట్లయితే వాటర్ ప్యానల్ ఇది. అలాగే ఇది రైట్ సైడ్ రేర్ డోరు, అలాగే డ్రైవర్ డోర్ అండి. ఏ పార్ట్ కూడా రీప్లేస్ కానీ రీపెయింట్ కానీ రిపేర్ కానీ జరగలేదు. Hundred percent non accidental vehicle. చూసుకుంటే టూ ఇయర్ బ్యాక్ వెహికల్ అండి ఇది. చూసుకోవచ్చు. ఒకసారి ఇంటీరియర్ కూడా చూ చూపిస్తాను. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉంది. చాలా నీట్ గా మెయింటైన్ చేశారు. Hundred percent complete showroom track vehicle అండి. చూసుకున్నట్లయితే అన్ని వర్కింగ్ కండిషన్ అండి. ఇది వర్క్ అవుతుంది, ఇది వర్క్ అవ్వట్లేదు అనేది అయితే ఏది లేదు, ప్రతి ఒక్కటి వర్క్ అవుతుంది. చూసుకోవచ్చు. బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. చూసుకున్నట్లయితే ఈరోజు కూడా మీకు పంచింగ్ అయితే చూపిస్తాను. కంపెనీ ఇచ్చిన పంచింగ్తోనే ఉంది, ఎక్కడ డిస్టర్బెన్స్ అయితే జరగలేదు. అలాగే పార్ట్ టు పార్ట్ అలైన్మెంట్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడా కూడా ఒక దగ్గర ఎక్కువ గ్యాప్, ఒక దగ్గర తక్కువ గ్యాప్ అయితే లేదు. పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలైన్మెంట్ కూడా ఎక్కడ మిస్ అవ్వలేదు మనకి. చూసుకున్నట్లయితే ఇది రైట్ సైడ్ ఫెండర్ అండి. అలాగే టైర్ కూడా చూపిస్తాను. ఈ టైర్ మాత్రం ఫ్రంట్ రెండు టైర్లో ఈ టైర్ మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్ అయితే ఉంది. ఒక టైర్ మాత్రమే వాంటుందండి. సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి లీకేజెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ లేవు. అలాగే రన్నింగ్ బోర్డు కూడా చూపిస్తాను. చూసుకున్నట్లయితే అలాగే మీకు డిక్కీలో స్పేర్ టైర్ కూడా చూపిస్తానండి. చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే లోపల కొంచెం కవర్ అయితే ఉందండి. అలాగే స్పేర్ వీల్ కూడా స్పేర్ వీల్ కూడా బాగానే ఉంది. టైర్ అయితే థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు టైర్ అయితే ఉంటుంది. మీకు ఇమీడియట్గా బాగుంటున్న టైర్ అయితే ఒకటేనండి. ఒక టైర్ మార్చుకుంటే సరిపోతుంది. లేదు నాలుగు టైర్లు, ఒక రెండు టైర్లు మాత్రం సీల్ చేయించుకుంటానంటే కనుక వేయించుకోవచ్చు. చూసుకున్నట్లయితే మీకు ఇంటీరియర్ చూపించి ఇంజిన్ స్టార్ట్ చేసి ప్రైస్ అయితే చెప్తాను, చివరి వరకు చూడండి. చూసుకున్నట్లయితే లక్ష
తావే చిరునవ్వు
లక్ష ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ చూసుకోవచ్చు.
చిలకరించు, నిన్ను పట్టేసుకుంటా, జంట కట్టేసుకుంటా.
మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉందండి. టూ ఎయిర్ బ్యాగ్ వెహికల్ అండి. ప్యాసింజర్ ఇంకా డ్రైవర్ సైడ్ ఎయిర్ బ్యాగ్ మాత్రమే ఉంటుంది దీనికి. టూ థౌసండ్ ఫోర్టీన్లో టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే ఇచ్చారు ఈ వెహికల్కి. చూసుకున్నట్లయితే అన్ని వర్కింగ్ కండిషన్ అండి. సీట్ కవర్స్ కానీ సీలింగ్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ డస్టీగా కానీ ఎక్కడ డ్యామేజ్ కానీ లేవు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్క్ అవుతున్నాయి. అలాగే అవుట్ సైడ్ మిర్రర్స్ కూడా వర్క్ అవుతున్నాయి. ప్రతి ఒక్కటైతే నేను కవర్ చేయలేకపోతున్నాను, చిన్న చిన్న విషయాలు కాబట్టి అవి మ్యాండేట్గా చూపించాల్సిన అవసరం లేదు. నేనైతే చెక్ చేశాను, వర్కింగ్ కండిషనే. చూసుకున్నట్లయితే సార్ ఇంజిన్ కూడా స్టార్ట్ చేస్తాను. సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అవుతుందండి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేస్తాను. చూసుకోవచ్చు, ఇంజిన్ కూడా ఎలాంటి వైబ్రేషన్ కానీ ఎక్సెస్ నాయిస్ కానీ లేదండి. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడ్ యాప్రాను, అలాగే ఇది లెఫ్ట్ సైడ్ యాప్రాను. ఇక్కడ హెడ్ లైట్ మాత్రం చిన్న డ్యామేజెస్ జరిగితే ప్లాస్టిక్ వెల్డింగ్ అయితే చేశారు, ఇక్కడ పేస్ట్ చేశారు. చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్ కానీ ఏం లేదండి. బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, అన్ని పార్ట్స్ కంపెనీ వచ్చిన పార్ట్సే ఉన్నాయి. చూసుకున్నట్లయితే వెహికల్ కాస్ట్ విషయానికి వస్తే నాలుగు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నారండి. నాలుగు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ఎక్కువ అయితే బార్గెన్ లేదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, చూసి కాంటాక్ట్ అవ్వచ్చు. మీ వెహికల్ సేల్ చేయాలన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.